హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ideas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇది వచ్చేసి నిన్నటి బ్లాగ్ అండి, అంటే నిన్న మంగళవారం కదా, సో ఆ రోజు బ్లాగ్ అనమాట. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అన్నట్టు చిన్న లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. మా బావ నిన్న నైట్ డ్యూటీ నుంచి వచ్చి నేను రేపటికి అవుట్ పాస్ నింపాను, అంటే బయటికి వెళ్ళడానికి పర్మిషన్ తీసుకున్నాను. హాస్పిటల్కి వెళ్దాం, పొద్దున్నే లేచి పనంతా చేసుకో అని చెప్పాడనమాట. సో అందుకే ఇక మార్నింగే లేసేసాను. ఏ హాస్పిటల్కి వెళ్తున్నాం, అసలు ప్రాబ్లం ఏంటి అని చెప్పి చెప్తూ ఉంటాను, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇక ఫస్ట్ పొద్దున్నే లేచి కర్రీ అయితే వండేసాను. కర్రీ వండి అన్నం వండి చారు చేసి టిఫిన్ కూడా చేశాను. సో ఎందుకంటే మేము హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత మా బావ ఆఫ్టర్నూన్ టైం వరకు డ్యూటీకి వెళ్ళిపోవాలి. అండ్ ఇక్కడ ఫుడ్ అయితే మాకు నచ్చదు బయట తిందామంటే. సో అందుకే మేము ఎప్పుడైనా సరే బయటికి వెళ్తే పొద్దున్నే టిఫిన్స్ అన్నీ అంటే కూర అన్నం అన్నీ వండుకొని వెళ్తాను. మళ్ళీ రాగానే తినేసి కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు కదా అని చెప్పి. ఎందుకంటే ఎటైనా బయటికి వెళ్ళామనుకోండి అసలు టైర్డ్ అయిపోతాము మనకు తెలియకుండానే. సో అందుకే ఇక ముందే అన్ని రెడీ చేసి పెట్టుకున్నాం అనుకో, వచ్చినాక రిలాక్స్గా ఉండొచ్చని. హాస్పిటల్కి ఎందుకు వెళ్తున్నానంటే నా కోసమే. అంటే నాకు చాలా రోజుల నుంచి పిగ్మెంటేషన్తో బాధపడుతున్నాను. అది ఎలా అంటే మామూలు పిగ్మెంటేషన్ కాదు, ఇచ్చింగ్తో వచ్చిందనమాట. నేను రాజస్థాన్లో ఉన్నప్పుడు అంటే ఇదే టైంకి చలికాలంలో ఉన్నట్టుండి ఒళ్ళంతా దద్దుర్లు రావడం స్టార్ట్ అయింది. ఇక ఆ తర్వాత ఎంఐ రూమ్కి వెళ్తే, సారీ అక్కడ ఎంహెచ్ ఉంటుంది కదా, సో అక్కడికి వెళ్తే ఇక వాళ్ళైతే ఫుడ్ పాయిజన్ అయిందమ్మా అని చెప్పి కొంచెం మెడిసిన్ ఇచ్చారు. సో అది వాడినాక ఓకే అనిపించింది. మళ్ళీ ఉన్నట్టుండి మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే కొన్ని రోజులు బాగానే ఉన్నాను. ఒక సంవత్సరం తర్వాత మా చిన్నోడు పుట్టాడు. సో బ్లాక్ ఇట్లా బ్లాక్ ఫేస్ అంతా బ్లాక్ అయిపోయిందనమాట. సరేలే ఇక అప్పుడు చూయించుకోవద్దు కదా ప్రెగ్నెన్సీ టైంలో అని చెప్పి అలాగే వదిలేశాను. ఎంత అంటే నన్ను చూస్తేనే భయపడేవారు, ఎంత బాగుండేది నీ ఫేస్ అంతా ఇట్లా బ్లాక్ అయిపోయింది అని చెప్పి. సింపతి చూయించిన వాళ్ళే కానీ చూయించిన వాళ్ళు లేరు అసలు. అందరూ అంటుంటే ఆ మాటలకి చాలా బాధేసేది. కానీ ఏం చేస్తాం ఇక తప్పదు కదా, ఇక ఏమి చేయలేని సిచ్యువేషను. నా ఒక్కదానికే ఇలాంటి సిచ్యువేషన్ వచ్చిందా లేదంటే ఎవరైనా ఫేస్ చేశారా నాకైతే ఇప్పటికీ అర్థం కాదు. నాకే ఎందుకో అలా అట్లా అయిపోయింది. అంటే చిన్నప్పటి నుంచి నా ఫేస్ చాలా డెలికేటు. అంటే చిన్నప్పుడే ఒకసారి ఫేస్ అంతా వైట్ అయిపోయిందని చెప్పాను ఒక షార్ట్లో, మీకు గుర్తుందో లేదో. అంటే ఫేస్ పై మొత్తం పగుళ్ళు రావడం, మొత్తం డ్రై అయిపోవడం అలా ఉండేదన్నమాట నా ఫేస్. సో మేబీ అందుకే అలా అయిందో ఏమో తెలియదు కానీ ఇక అలా అయిపోయిందనమాట. సో అందుకే ఇక్కడికి వచ్చిన తర్వాత, పఠాన్కోట్కి వచ్చిన తర్వాత డాక్టర్ ఆల్కా హాస్పిటల్ అని చెప్పి మా బాబా ఫోన్లో చూశాడు. ఈ హాస్పిటల్ చాలా మంచిది అని చెప్పి అందరూ రేటింగ్ ఇచ్చారనమాట. సరే అని చెప్పి అక్కడ అక్కడనే చూయించుకుంటున్నాము త్రీ ఇయర్స్ నుంచి. ఒకసారి డబ్బులుండి ఒకసారి లేక, అంటే మంత్లీయే ఫోర్ థౌజండ్ అట్లా అవుతుంది మెడిసిన్కి, టెస్ట్లకి. సో అందుకే కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చామన్నమాట. మళ్ళీ సరేలే ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం కదా, పోస్టింగ్ వచ్చింది, ఈ సిక్స్ మంత్స్లోనే కొంచెం ఏదో ఒకటి క్లియర్ చేసుకోవాలి, ఈ పోతుందా ఉంటుందా అసలు ఏందో తెలియకుంది కదా అని చెప్పి ఇక మా బావ అయితే సరే ఇక హాస్పిటల్కి వెళ్దామని చెప్పి ఈ రోజు అపాయింట్మెంట్ అయితే తీసుకున్నాడు. ఇక టిఫిన్స్ చేసేసాం, ఆల్మోస్ట్ అందరం రెడీ అయిపోయాం. ఇక మా బావ అయితే నేను కిందికి వెళ్ళి బైక్ తీస్తాను, నువ్వు లాక్ వేసి వచ్చేయని చెప్పాడనమాట. సో ఇక వెళ్తున్నాము. ఇక్కడ ఖచ్చితంగా బయటికి వెళ్ళామనుకోండి గర్ల్స్కి కూడా హెల్మెట్ ఖచ్చితంగా ఉండాలి, లేదంటే అసలు గేట్ కూడా దాటనివ్వరు. ఇక నలుగురం అయితే బండి మీద కూర్చొని వెళ్తున్నాము. నేనైతే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను ఈ పిగ్మెంటేషన్ చేయబట్టి. నాకే ఎందుకు ఇట్లా అయింది అసలు ఏందిరా బాబు అని చెప్పి కొన్ని కొన్నిసార్లు అయితే డిప్రెషన్కి వెళ్ళిపోయాను. బయటి వాళ్ళైతే చాలామంది ఏంటక్క నీ ఫేస్ ఇలా అయింది అని ఒకరు, కొందరేమో బయటికి మంచిగా ఉన్న లోపల మంచిగా అయింది అని అనుకునేవారు ఇంకొకరు, అసలు ఏం రాసుకున్నావు మొహానికి అట్లా ఖరాబ్ చేసుకున్నావు అని చెప్పి ఇంకొకరు అంటూ ఉంటారు కదా. సో వాళ్ళన్నీ నేను తీసుకొని చాలా ఫీల్ అయ్యేదాన్ని. కానీ పాపం మా బావ అయితే ఒక్క రోజు కూడా ఏమైంది నీ ఫేస్కి అసలు ఏంటి ఇట్లయినవింది అట్లయినవింది అని ఒక్క మాట కూడా అనేటోడు కాదు. నేను డిప్రెషన్కి లోనైనా సరే ఏంటి నీకంటే మంచిగా ఉన్నారా అందరూ, నువ్వెందుకంత ఫీల్ అవుతున్నావు, సో వెళ్తుంది టైం పడుతుంది, హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడే గట్టిగా ఉండాలి కదా, ఏమైంది ఇప్పుడు నీకు బాగానే ఉన్నావు కదా అని చెప్పి ఇప్పటికీ నాకు చాలా ధైర్యం చెప్తాడు. అందుకే నాకు మా బావ అంటే చాలా ఇష్టం. ప్రతి వీడియోలో అందరూ అంటూ ఉంటారు కదా మా బావ మా బావ అని భజన చేస్తామని చెప్పి. సో నన్ను చాలా బాగా చూసుకుంటాడు. మనిషిలో అంటే కొంచెం కూడా మనసు నొప్పియాడనమాట. అందుకే నాకు మా బావ అంటే చాలా ఇష్టం. మా బావని పెళ్లి చేసుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అంటే కొందరు ఉంటారు కదా ప్రతి దానికి ఏలెత్తి చూపెట్టడం, ఇతర వాళ్ళని ఎలా బాధ పెట్టాలి అని బాధ పెట్టేలా మాట్లాడతారు కదా, కానీ ఆయన అయితే అస్సలు అట్లా కాదనమాట. నన్ను మాత్రం చాలా బాగా చూసుకుంటాడు. పైన కోపంగా మాట్లాడినా సరే లోపల ప్రేమ బాగా ఉంటుంది. సో అందుకే నేను ఇప్పటి వరకు ఇన్ని రోజులు తనని అర్థం చేసుకోలేదు, కానీ ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటున్నా. సో ఎక్కువైందా అదేం లేదులేండి, ఉన్నది చెప్తే అలాగే ఉంటుంది. సో ఇక ఇక్కడైతే బ్లడ్ షాంపిల్స్ తీసుకుంటున్నారు. అయితే ఆల్కా మేడం యూకేలో ఉంటారట. సో తను తనని నా అసలు ఈ బ్లడ్కి సంబంధించిన అన్నీ తనకి రిపోర్ట్స్ పంపించి ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలి అసలు ఏంటి, కొంచెం కూడా క్యూర్ లేదు కదా, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతున్నారు అని చెప్పి మేడంతో డిస్కస్ చేసి నెక్స్ట్ ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పారు. అంటే డ్రిఫ్ట్ అనమాట, డ్రిఫ్ట్ అని ఉంటుంది, మీకు ఐడియా ఉందో లేదో. డ్రిఫ్ట్ ట్రీట్మెంట్ మూడు సార్లు చేస్తే మీకు క్యూర్ అయిపోతుంది. మీకు వచ్చింది బ్లడ్లో ఇన్ఫెక్షను. సో ఆ ఇన్ఫెక్షన్ తగ్గాలంటే అంత ఈజీగా తగ్గదు, ఒక వన్ ఇయర్ వరకు మీరు కోర్స్ లాగా వాడాల్సి ఉంటుంది. సో ఆ తర్వాత డ్రిఫ్ట్ డ్రిఫ్ట్ అలాగే ఇంకేదో ట్రీట్మెంట్ ఉంటుందట. సో అది రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటే మీకు క్యూర్ అవుతుంది అని చెప్పి మేడం అయితే చెప్పారనమాట. సో సరే ఇక బ్లడ్ షాంపిల్స్ అయితే ఇచ్చేసాము, మళ్ళీ ఇంకొక రోజు రావాల్సి వస్తుంది అని చెప్పారనమాట. ఇక సరేలే ఈ పని కూడా కాలేదు కదా అని చెప్పి మా బావది బండి ఖరాబ్ అయిందనమాట, షోరూమ్కి అయితే తీసుకువెళ్ళాడు. సో ఇక షోరూంలో ఒక గంట సేపు టైం పడుతుంది, ఇక మీరు వెయిట్ చేయండి అని అంటే ఇక బండి అయితే వాళ్ళకి అప్పగించేసి మేము వెయిటింగ్ రూమ్లో కూర్చున్నాము. ఇక మా పిల్లల హడావిడి అంతా ఇంత లేదు, ఎప్పుడు వెళ్దాం ఎక్కడికి వెళ్దాం అని చెప్పి ఏదైనా తిందాం తాగుదాం అని చెప్పి అంటున్నారనమాట.
సరే ఇక బయటికి వచ్చిన తర్వాత వాళ్ళ సంతోషం కూడా ఎంతో కొంత ఉంటుంది కదా అని చెప్పి ఇక మా బావతోనైతే ఏదైనా తిందాం బావా అన్నాను. సో ఏముందిలే నాకు టైం అవుతుంది వెళ్ళాలి, ఏముంది తినడానికి అని చెప్పి మా బావ అంటున్నాడు. సో ఇక్కడైతే ఇక వెయిటింగ్ రూమ్లో కాసేపు కూర్చున్నాము. అక్కడ కూడా టీవీ ఉందన్నమాట. సో మా పిల్లలు చూడండి, ఇంకా నయ్యం అది నెట్ కనెక్ట్ చేశారు కాబట్టి సరిపోయింది. సో డోరా బుజ్జి పెట్టమంటే నేను పెట్టాను. సో ఇటు సైడ్ ఏమో మా బండి రిపేర్ అవుతుంది. ఇక చాలాసేపు గంట సేపు కూర్చున్నాము. ఇక బండి అయితే రిపేర్ అయిపోయిందనమాట. సరే ఎక్కడికి వెళ్దాం బావా అంటే జస్ట్ చెరుకు రసం తాగిపోదాం బావా అని చెప్పిన. ఇక మా బావేమో పిజ్జా తిందాం రా అని చెప్పి విశాల్ మార్ట్కి తీసుకొచ్చాడు. అంటే కింద కాంప్లెక్స్ ఉంటుంది, పైనేమో ఫుడ్ అరేంజ్ చేస్తారనమాట. సో ఇక్కడికి తీసుకొచ్చాడు. ఏంటి బావా హండ్రెడ్ రూపీస్తో పోయేది నువ్వు పిజ్జా అని చెప్పి సెవెన్ హండ్రెడ్ రూపీస్ చేసావు కదా అని చెప్పి అన్నానమాట. ఇక ఏం కాదు లేక పిల్లలు అంటున్నారు కదా అని చెప్పంటే ఇక సరేలే అని చెప్పి వచ్చామన్నమాట. ఇక చికెన్ పిజ్జా ఆర్డర్ చేశాడు. అది రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. సో కొద్దిసేపు కూర్చోండి అని చెప్పంటే ఇక్కడైతే కూర్చున్నాము. ఇంకా పైన బెంచెస్ ఉన్నాయట కూర్చోడానికి, కాకపోతే ఎందుకులే ఇక్కడ ఉన్నాయి కదా అని చెప్పి ఒక పిజ్జానే కదా తొందర అయిపోతుంది. అప్పటికే వన్ థర్టీ అవుతుందన్నమాట. మళ్ళీ ఇంటికి వెళ్ళగానే మా బావ డ్యూటీకి వెళ్ళిపోవాలి. సో అందుకే ఇక్కడ పిజ్జా కోసం వెయిట్ చేస్తున్నాం.
ఏబిసిడి చెప్పు వివాన్.
G K T T T D
హ్మ్. ఆ, చెప్పు.
Z T O two J two D C two B X leg piece అది.
హ్మ్. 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 హ్మ్.
అమ్మయ్య ఇక మా పిజ్జా అయితే వచ్చేసినట్టుంది. నెంబర్ చెప్పారనమాట. సో ఇక మా బావ అయితే వెళ్ళి పిజ్జా అయితే తీసుకువస్తున్నాడు. మా పిల్లల ఎగ్జైట్మెంట్ మామూలుగా లేదు. పిజ్జా ఒకటే సరిపోతుందా, ఇక జ్యూస్ కూడా తీసుకొచ్చాడనమాట. సో చూడ్డానికైతే భలే టెంప్టింగ్గా ఉంది, అసలు బాగుంది టేస్ట్ కూడా. నేను టూ పీసెస్ తిన్నా, మా బావ టూ పీసెస్ తిన్నాడు, పిల్లలు మిగిలినవి తిన్నారు. ఆఫ్ అంటే one and half one and half పిల్లలు తిన్నారు. సో సెట్ అయిందనమాట. నిజంగా ఇలాంటివి ఎందుకులే పైసలు వేస్ట్ అనిపిస్తుంది, కానీ తిన్నప్పుడు భలే అనిపిస్తుంది కదా. అప్పుడప్పుడు పైసల గురించి ఆలోచించొద్దు, ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేయాలి కదా. మీరేమంటారు? ఇక పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి ఇక కిందికైతే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ మా చిన్నోడంటే ఆల్రెడీ జ్యూస్ ఒక గ్లాస్ కింద పడేశాడు. ఇక మళ్ళీ జ్యూస్ జ్యూస్ అని చెప్పి అంటున్నాడు అనమాట. ఇంకా నయ్యం మా బావ కాలు మీద పడలేదు, జస్ట్ అంటే పాయింట్ తడిసేది కొంచెం అయితే. సో ఇక అంతా అయిపోయింది. ఇక మా బావ అయితే బండి తీసుకురావడానికి వెళ్తున్నాడు. ఇక మేమైతే బయట వెయిట్ చేద్దామని చెప్పి వెళ్తున్నాము. అంటే పార్కింగ్ కూడా ఉంటుందన్నమాట. పార్కింగ్లో ఫిఫ్టీ రూపీసో ట్వంటీ రూపీసో కట్టాలి. సో ఇక కట్టేసి ఇక బైక్ అయితే తీసుకొచ్చాడు. ఇక మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంకా ఏంటో క్వార్టర్స్లో ఉన్నప్పుడైతే బయటికి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి తీసుకోవాలి అని చెప్పి అన్నీ ఆలోచిస్తాము. అది తీరా మేము బయటికి వచ్చిన తర్వాత ఏది గుర్తుకు రావట్లేదు. మా బావేమో ఏం తీసుకుంటావు ఏంటి అని చెప్పి అడుగుతున్నాడు. నాకైతే ఏం గుర్తుకు రావట్లేదు బావా, ఏం లేవులే తీసుకోవడానికి అని చెప్పి ఇంటికైతే బయలుదేరిపోయాము. చూడండి దారిలో ఇలా మేకలు చూడండి అసలు భలేగా ఉన్నాయి. మన సైడ్ ఇంతలా ఉండవు కదా, వాటి హెయిర్ చూడండి ఎంతలా ఉందో. వీటిని చూస్తే అసలు మటన్ తినాలని కూడా అనిపించట్లేదు. వామ్మో, ఇవి తినకుండా ఉండడమే బెటర్ రా బాబు అనిపిస్తుంది. అంటే మన సైడ్ ఇట్లా ఉండవు కదా.
ఇక.
అటు ఇటు అనేసరికి ఇల్లు అయితే వచ్చేసింది. మా చిన్నోడు పడుకున్నాడు అనమాట. వాడిని పట్టుకోవడమే సరిపోయింది, ఎక్కడ కింద పడతాడో అని చెప్పి. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం అన్నం తింటే తింటాడు, లేదంటే ఇక పడుకోబెట్టేస్తాను. ఇక మా బావ అయితే మా చిన్నోడిని పట్టుకొని ఇక పైకైతే వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ హాస్పిటల్కి అయితే వాళ్ళు ఫోన్ చేస్తా అన్నారనమాట. సో ఫోన్ చేసిన తర్వాత వెళ్ళాలి. ఇదండి విషయం. వీడియో ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. ఈ హెల్మెట్ అయితే మస్తు బరువు ఉంది అసలు. సో ఇక ఇంటికైతే వెళ్ళిపోతాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా thanks.